ఇక్కడ ప్రగతి నగర్లో ఉన్నాం మనము. ఈరోజు ప్రగతి రెడ్డి మేడం పేరు ఏంటి?
ప్రజ్ఞారెడ్డి.
ప్రజ్ఞారెడ్డి గారు మరి నిన్న 2 తారీఖు చనిపోవడం జరిగింది. మరి ఇక్కడ ఒత్తిళ్ల వల్ల చనిపోయిందా, అసలు ఏంది, యాజమాన్యము మరి పట్టించుకోవట్లేదా? ఈ ప్రగతి నగర్లో మరి జూనియర్ కాలేజీలో ఇక్కడ వచ్చాం మనము. ఒకసారి ఇక్కడ లీడర్లు కూడా ఉన్నారు, యూనియన్ లీడర్లు, ఒకసారి అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, మీ పేరు చెప్పండి, మీరు అసలు ఏంది ఇక్కడ ఎట్లా జరిగింది ఏందని.
నా పేరు చిరుమర్తి రాజు. విషయం ఏంటంటే, నిన్న ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న అమ్మాయి ప్రజ్ఞారెడ్డి అని, ఇది NSR ఇంపల్స్ కాలేజ్ అనుభవం కాలేజ్ రన్ చేస్తున్నారు. పైననేమో ఆవిష్కార్ బోర్డు ఉంది. మరి అది ఇంపల్స్ కాలేజ్ NSR ఇంపల్సా లేకుంటే ఆవిష్కార? మరి స్టూడెంట్స్కి ఏ రకంగా చెప్పి కన్విన్స్ చేసి వాళ్ళని జాయిన్ చేసుకున్న సంగతి మాకు కూడా పూర్తిగా తెలియదు. ఇంకో దానితో పాటు ఈ కళాశాలకు పర్మిషన్ లేదు, ఈ బిల్డింగ్ కూడా పర్మిషన్ లేదు. కళాశాల పైన చర్యలు తీసుకోవాలి, బిల్డింగ్ పైన కూడా చర్యలు తీసుకోవాలి. మేము టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ కూడా కంప్లైంట్ చేస్తాం బిల్డింగ్ మీద. ఈ కాలేజ్ పర్మిషన్ డిఐఓ కూడా కంప్లైంట్ చేస్తాం 100%గా. ఎందుకంటే వీళ్ళు ఇట్లా బోర్డులు పెట్టుకొని విద్యార్థుల జీవితాలతో చెలగాట మాడుకుంటూ కేవలం డబ్బుల కోసమే, పైసల కోసము కకృతి పడి విద్యార్థుల జీవితాలతో చెలగాట మాడుతున్న ప్రైవేట్ కళాశాలలు ఏదైనా కానీ ఇమ్మీడియట్లీ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మీరు ఏ రకంగా ఫీజులు వసూలు చేసుకుంటారో అలాంటి నాణ్యత ఉండాలి. అలాంటి నాణ్యత ఉంటే, నాణ్యత విద్యను ఇస్తే, ఫ్యాకల్టీ మంచిగా ఉంటే పిల్లలు అలా ఏరు. మీరు ఏ రకంగా ఇబ్బంది, ఫీజుల గురించి ఇబ్బంది పెట్టిరా, చదవమని ఫోర్స్ చేసిరా? ఇప్పుడు మామూలుగా పేరెంట్స్ ఎవరైనా చదువుకోమని మంచి కాలేజ్ జాయిన్ అనుకుంటారు. అసలు ఈ కాలేజ్ అసలు గుర్తింపే లేదు, ఈ కాలేజ్ జాయిన్ చేసారు. పాపం వాళ్ళకి తెలిసి వాళ్ళు ఎవరు మోసం చేసారో నాకు తెలిసి పిఆర్ఓలే ఉంటారు 100%. ఫస్ట్ ఆ పిఆర్ఓ ఎవరో అసలు ఈ అమ్మాయి అడ్మిషన్ చేసుకున్న పిఆర్ఓ కూడా కేసు బుక్ చేయాలి. దీనిపైన నేను అసలు బిల్డింగ్ సీజ్ అయ్యేంత వరకు, ఈ కాలేజ్ పర్మిషన్ రద్దు వరకు నేను పోరాటం చేస్తూనే ఉంటాను.
ఈరోజు ఎందుకు ఈ తెలంగాణలో మరి ఇట్లాంటివి ఈ మధ్యలో చాలా ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి. ప్రతి కాలేజీ కాడ ఒక అబ్బాయో అమ్మాయో నెలకు ఒక శవమై తేలుతూ ఉన్నారు. అసలు కారణం ఎందుకు ఈ జరుగుతుంది ఈ విధంగా?
అంటే నేను ఈ విషయానికి నేను 100% రీసెంట్గా కూడా ఒక 4-5 జరిగినాయండి. మల్లంపేట కావచ్చు, బాచుపల్లి, మధ్యంగా మాదాపూర్. ఎందుకు అంటే ఈ సూసైడ్ కారణాలు ఒక 5-6 కారణాలు ఉంటాయండి. దాన్ని మనము ఓన్గా సరే పిల్లలకు ప్రెజర్ ఒకటి, ఫీజులు కట్టలేకుండా 2, లోకల్ ఫ్యాకల్టీ ఇబ్బంది పెట్టుకున్న థర్డ్, ఇట్లా కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఆలోచనలు ఉంటాయి. పేరెంట్స్ కూడా కొంచెం ఆలోచించుకోవాలి. పేరెంట్స్ కూడా విజ్ఞప్తి ఏం చేస్తున్నారంటే, ఫస్ట్ మీ ఎస్ఎస్సి అయిపోగానే పిల్లల్ని ఎవరు నా ఇంటి పక్కలు నారాయణ జాయిన్ చేసారు, చైతన్య, వశిష్ఠల, శ్రీరామల, ఆవిష్కారాల ఇట్లా కాకుండా ఫస్ట్ స్టూడెంట్ని అడగండి, మీరు ఏ కాలేజ్ జాయిన్ అవుతారు అడిగి వాళ్ళ నిర్ణయాన్ని మీరు పాటిస్తే మీకు కూడా సేఫ్ ఉంటుంది.
ఏదో నా పక్కింటోళ్ళు నారాయణ చేయించారు, ఇంకోళ్ళు చైతన్యం చేయించారు, ఇంకోరు వేరే డిఫరెంట్ పేరున్న కాలేజీలు అంటే మీన్ ఇక్కడ సరే చదువు పక్కన పెడితే వీళ్ళు ఏం చూసుకుంటే మార్కెట్లో చదువును పక్కన ప్రెస్టేజ్ చూసుకుంటారండి. ఈ ప్రెస్టేజ్ వల్ల పిల్లల ప్రాణాలకు థ్రెట్ అవుతుంది. అంటే నేనేమంటానంటే ఆ ప్రెస్టేజ్ పోకుండా వాళ్ళు ఎంతవరకు చదువుతారో వాళ్ళని అడిగి దాన్ని బేస్ చేసుకుని కాలేజ్ జాయిన్ చేస్తే వాళ్ళ పనులు చేసుకుని పోతారు. ఇప్పుడు చదువుకుంటేనే, ఇప్పుడు చదువు అనేది కూడా చదువుకున్న అందరూ ఉద్యోగం చేయరండి. ఎందుకంటే చదువు అనేది జ్ఞానం కోసం చదువుకుంటాం. జ్ఞానం ఉంటే ఈ సమాజం ఏ రకమైన బ్రతకొచ్చు. చదివి జాబ్ ఎంతమంది చదువుకున్న సమాజంలో వేల కోట్ల మంది అందరూ ఉద్యోగాలు చేస్తారు. మేము చదువుకున్నాం, మేము గ్రాడ్యుయేట్లు మంది చదువుకున్నాం, మేము ఉద్యోగం చేస్తామా అంటే జ్ఞానం కోసం చదువుకోవాలి, పిల్లలు సమాజం మీద అవగాహన ఉండాలి, ఓన్ బిజినెస్ పెట్టుకోవాలి, తెలుగుతో బ్రతకడం నేర్చుకోవాలి. చదివే గొప్ప, చదువుకోవాలి 100%. పేరెంట్స్ కూడా కొంచెం ఆలోచించాలని ఈ సందర్భంగా చెప్తాను.
ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో చాలా మడకము చూస్తూ ఉన్నాము, అసలు తల్లిదండ్రులు ఇక్కడ కాలేజీ కాడికి వదిలేస్తుండ్రు. ఏం జరుగుతుంది అసలు, వాళ్ళకి ఎంత ఇబ్బంది ఉంది అనేది తల్లిదండ్రులు పట్టించుకుంటలేరు. ఒకవేళ తల్లిదండ్రులు పిల్లలకు అడిగినా వాళ్ళు ఒకవేళ ఇక్కడ ఏం జరుగుతుంది, ఏం ఇబ్బంది పెడుతున్నారు అనేది కూడా చెప్తే కూడా వీళ్ళు కూడా ఇబ్బంది పెడుతున్నారు పిల్లలకు. అందుకోసం అట్లాంటివి కూడా చెప్పలేకపోతున్నారు పిల్లలు. అసలు ఇంత మానసికంగా ఉండి ఇక్కడ తల్లిదండ్రులకు చెప్పుకోలేకపోతున్నారు. ఇక్కడ వీళ్ళ ఏం జరుగుతుంది అనేది కూడా ఇట్లా సస్పెండ్లో పెట్టి ఇబ్బంది పడుకుంటూ ఎవరు చెప్పలేక కూడా చనిపోతున్నారని మేము అనుకుంటున్నాం. దీనికి మీరు ఏమంటారు?
మీరు అన్న దాంట్లో వాస్తవం ఉందండి. నేనేమంటున్నానంటే 100% పేరెంట్స్ పాపం విలేజ్ నుంచి వచ్చి ఎక్కడో నిజామాబాద్, కరీంనగర్, నల్గొండ అక్కడి నుంచి వచ్చి ఒక మంచి హాస్టల్లో వేసుకున్న పిల్లలు హైదరాబాద్ చదువుకుంటారని పేరు ప్రఖ్యాతులు ఉండాలని ఏ తల్లిదండ్రులు అనుకోవడం తప్పులేదు. ఎందుకంటే వాళ్ళు కష్టపడి వ్యవసాయం చేసుకుని ఏదో చేసుకున్న పిల్లలు మంచి హయ్యర్ పొజిషన్లో ఉండాలనుకుంటారు. వాస్తవానికి ఈ ప్రైవేట్ కాలేజీలో ఏం చేయాలంటే కళాశాలలో ఒక ఏం చేయాలి, కౌన్సిలర్లు పెట్టాలి వీళ్ళు. ఇప్పుడు గర్ల్స్ క్యాంపస్ ఉంది, గర్ల్స్ క్యాంపస్లో ఏం చేయాలి, ఒక మంచి లేడీస్ని కౌన్సిలర్లు పెట్టి వీక్లీ వన్స్, మంత్లీ ట్వైస్, 2 సార్లు ఒకసారి మీటింగ్ పెట్టి బల్క్ మీ అందరూ కాన్ఫరెన్స్ హాల్ పెట్టి మీటింగ్ పెట్టి పిల్లల సమస్య కనుక్కోవాలి ఫస్ట్. వీళ్ళు ఏంది సమస్యలు, ఇప్పుడు గర్ల్స్కి 100 ప్రాబ్లమ్స్ ఉంటాయండి. పిల్లల్ని అడిగి ఎందుకు ఇట్లా డల్గా ఉన్నావు, ఏమి ఉన్నావు, ప్రాబ్లం ఏందో కనుక్కుంటే షేర్ చేసుకోవాలి. ఏదైనా ఓపెన్ ఫ్యాక్ట్ ఉండాలి, వాళ్ళు ఉంటే షేర్ చేసుకోవడం వల్ల ఈ ఆత్మహత్యలు నివారించవచ్చు. ఫస్ట్ వీళ్ళు కౌన్సిలర్ నియమించుకోవాలి కళాశాలలు, ప్రైవేట్ కళాశాలలు ఎవరైనా ఏ కాలేజీనా కౌన్సిలర్ పెట్టుకుంటే అమ్మాయిలతో టచ్లో ఉంటుంటే ఆ పిల్లల మనోభావాలు తెలుసుకుంటే అప్పుడు ఇబ్బంది ఉండదు.
Okay, thank you. మొత్తం పైన కూడా పేరెంట్స్ కూడా పట్టించుకోవాలి. ఇట్లా పట్టించుకున్నప్పుడు సార్ అన్నట్టు ఆ విధంగా పోతే పిల్లలకు ధైర్యం కూడా వస్తుంది. ఈ రోజుల్లో సావే కారణం కాదు, చదివే ఇంపార్టెంట్ కాదు. చదువు చదవాలి, కానీ మా ఈ సావు కారణం అనేది ఇది కరెక్ట్ కాదని కూడా విద్యార్థులకు కూడా లీడర్లు కూడా చెప్తున్నారు. Correct, thank you sir. Jai Bhim.
NSR.
NSR impulse junior college Pragathi నగర్లోని NSR impulse junior కాలేజ్లో ప్రజ్ఞారెడ్డి అనే ఒక అమ్మాయి, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఎంపీసీ చదువుతున్న అమ్మాయి, నిన్న మార్నింగ్ 8:30 గంటల సమయంలో ఆమె తన రూమ్లో హ్యాంగింగ్ చేసుకొని చనిపోవడం జరిగింది.
ఆగండి ఆగండి, first
దీనిపైన వాళ్ళ రిలేటివ్స్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది కాలేజ్ యాజమాన్యం మరియు ప్రిన్సిపల్ అని. వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ప్రకారము 1134 క్రైమ్ నెంబర్ ప్రకారము 108 BNS కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉన్నది.
అంటే చనిపోవడానికి కారణం ఏంటి సార్? మీరు లోకల్గా ఇక్కడ ఎంక్వైరీ చేస్తారు
చనిపోవడానికి కంప్లైంట్ ప్రకారము కాలేజ్ పైన వాళ్ళు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఇంకా సేకరించవలసి ఉంది. అయిన తర్వాత మేము ఫర్దర్ డీటెయిల్స్ ఏమన్నా మేము
సూసైడ్ నోట్ ఏమైనా రాసుకుని చెప్పారు.
అట్లాంటివి ఏం దొరకలేదు మనకి.
సార్, ఏం కేసు పెట్టారు సార్ మీరు?
108 BNS as per IPC 306 IPC as per 108 BNS కొత్త చట్ట ప్రకారం.
పేరెంట్స్తో మాట్లాడారు సార్?
పేరెంట్స్తో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఇంకా దీని గురించి సరైన వివరాలు సేకరించవలసి ఉంది.
కాలేజ్ కూడా పర్మిషన్ లేదు అంటున్నాను.
కాలేజ్ నేమ్ ఒకటి ఉంది, నేను నడిపించేది ఒక కాలేజ్.
కాలేజ్కి సంబంధించింది NSR impulse college education వాళ్ళు కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూస్తారు. మనకు తెలిసి ఇప్పుడు దానికి సంబంధించిన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తాం.
సార్, సరైన అనుమతులు లేకుండా రన్ అవుతుంది అనేది ఒక ఆరోపణ సార్. దీని మీద
దాని గురించి కూడా ఎంక్వైరీ చేస్తాం. ఓకే.